మాట్లాడాలి నువ్వు. అండి ఏ రైస్ అండి?
బిర్యానీ అండి.
బిర్యానీయా? చికెన్ ఏమైనా వేసారు దాంట్లోనే మామూలా?
నాన్ వెజ్, వెజ్ అండి.
వెజ్జేనా? దాంట్లో చికెన్ ముక్కలు అలాంటివి లేవండి?
ఏం లేవండి. టేస్ట్ సూపర్ అండి.
వెజ్ అంటారా? ఏం వేసారు ఇంకా దాంట్లో అండి?
కాజు.
ఇదేంటండి ఇది?
గ్రే అండి.
పెరుగు చట్నీ అలాంటి ఒక బాటిల్ ఒకటా?
పెరుగు చట్నీ, వాటర్ బాటిల్.
అంటే రెండు చికెన్ ముక్కలు అయితే బాగుంటుందేమో
ఈ జనంకి ఎక్కడ పెడతామండి?
అదంటారా? లేకపోతే కొంతమంది నీసు తినరని. ఈరోజు ఏ వారం అంటారా?
శుక్రవారం కదా తీసుకుంటారండి.
శుక్రవారమా? శుక్రవారం కదా నీసు తినరా? ఏ పైగా ఏ పై
కట్ చేసి కట్ చేసి ఇంకా అయిపోయింది చాలు.
ఏ అరగంట గంట 5 నిమిషాలు రావాలి గురు. మీరు ఇక్కడ చాలా కష్టపడారండి ఉదయం నుంచి. ఇప్పుడు 4ంటికి భోజనం చేస్తారు. మీకు అసలు ఎలా అనిపిస్తుంది మీకు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
హ్యాపీగా ఫీల్ అవుతుందా? జగనన్న చూడడం వల్ల మీకు ఆకలి తీరిపోయింది అంటారా? జగనన్న చూడడం వల్ల
అవునండి.
అంటే మీ జగనన్న వస్తానంటారా నెక్స్ట్ టైం అండి?
పక్కా 2024 పక్కా.
పక్కనా 170 175 వచ్చేదంటారా?
Why not?
పోయినట్ట ఈజీనట్ట? మరి జగన్ చూసేటప్పుడు కడుపు నిండిపోవాలి కదండి, మరి మీరు ఎందుకు తింటున్నారు?
మధ్యాహ్నం తిన్నాక ఇప్పుడు తింటున్నానండి. కట్ చేయరా బాబు, వస్తుంది ఎవరైనా.